నమస్తే అన్నా.
నమస్తే అమ్మా నమస్తే.
బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
అన్న అన్న ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా. నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా.
ఏమ్మా మరికా?
ఇప్పుడు ఇప్పుడు కూడా మీకు పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము, మీకు గౌరవం ఇస్తాము.
ఉమ్,
మీరు సొంతం అన్నా అన్నా మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా. నేనైతే మీకు ఇయ్యాలనే అనుకున్నానన్నా. నేను మిమ్మల్ని అకామిడేట్ చెయ్యకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు.
ఉమ్, ఉమ్,
నేనేదో డబ్బుల కోసమో మా టీం ఏదో డబ్బుల కోసమో బిల్లుబాబును చేశామనేది ఇది వాస్తవం కాదు కదన్నా.
ఉమ్.
మరి ఇట్లా ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా మీరు.
నేను ఏం ప్రసారం చేయలేదు మీ గురించి.
ఏమో అన్న అసలు బాగలేదు అసలు బయట
నే- నే- నేను నేనైతే ఇక్కడ మీ గురించి కానీ పార్టీ గురించి కానీ ప్రసారం నేను చేయలేదు.
సరే అన్న అన్న ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదు, మీరు రెబల్ కాకండి.
ఉమ్.
నెక్స్ట్ టైం తప్పకుండా అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా అన్నగా పిలుస్తున్నా అన్న, కమ్ బ్యాక్.
ఏ రోజు జెండా మోయిన వాడికి, ఏ రోజు పార్టీలో లేని వాళ్ళకి ఇచ్చేయడం వల్ల నాకు ప- నాకు అది మరొక విషయం ఏంటంటే మీరు ఆ వేలాది జనాల ముందు మరి ప్రకటన చేయకపోయినా బాగుండేది. నేను అక్కడ ప్రకటన చేయడం వల్ల నేను డిసప్పాయింట్ అయ్యాను, మా వాళ్ళు మనకి ఇది అయిపోయారు. దానివల్ల మరి
అన్నా మీకు అన్నీ తెలుసు అన్న, మీకు అన్నీ తెలుసు. మీకు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యము, మనకు వైసీపీ ఓట్ బ్యాంకు కూడా ముఖ్యము, రెండు కలిసి వస్తాయని కదా నేను తీసుకుంది. మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మర్చిపోండి. మీకు మళ్ళీ స్థానం లేదు ఇక్కడ.
పోను మరి మర్- మర్చిపోమంటే నేను మర్చిపోతాను మరి ఇక.
మర్చిపోండి మీకు ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మళ్ళీ కుటుంబంలోకి రావడానికి ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్.
మీరు రెబెల్ గా వేసుకున్నాక, మీరు పోటీ చేసినాక, కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేసినాక మళ్ళా మీరు కాంగ్రెస్ లోకి రావచ్చు అనుకోవడం మీ భ్రాంతి
నా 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 భవిష్యత్తే డామేజ్ అయింది, నాకు ఇంకేముంది మరి నేను ఇది అవ్వడానికి ఉమ్.
సో అదే అన్న, ఇప్పుడే ఆలోచించుకోండి. మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ అవసరము అనుకొని ఎన్నికి వస్తే మీకు ఇక్కడ స్థానం ఉండదు మీరు ఇప్పుడే ఆలోచి అదే అన్న మీరు ఇప్పుడే ఆలోచించుకోండి ఏమైనా మీరు ఇప్పుడే ఆలోచించుకోండి.
ఓకే మరి మంచిదే కదా మంచిదే కదా అవునవును.
సరే అన్న మీ ఇష్టం.
మంచిదే ఓకే ఓకే.